హాయ్ అండి, welcome back to our channel Mrudula's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి ఎదురు చూస్తున్నటువంటి సమయం ఇప్పుడైతే రానే వచ్చేసింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఒక వస్తువు తీసుకోవాలి, అది ఏంటి, అది కూడా ఇన్స్టాల్మెంట్లో తీసుకుంటున్నాను, అది ఏంటి అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. నిన్న ఏకాదశి రోజు అనమాట, మంచి రోజు కదా, భీష్మ ఏకాదశి. సో నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో 2 సత్యనారాయణ వ్రతాలు ఉన్నాయన్నమాట. ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఇంట్లో టిఫిన్ చేసేసి ఆ తర్వాత నేను ఏదైతే ఐటెం కొనడానికి వెళ్తున్నానో అది తీసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి రెడీ అయ్యి సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకొని అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే వెళ్ళాను. అయితే రెండు మా నైబర్స్ అలాగే రిలేటివ్స్ అనమాట, ఇద్దరి ఇళ్ళల్లో కూడా సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉన్నాయన్నమాట. నిన్న నాకు చాలా సంతోషంగా అనిపించింది. మనం ఆ రోజు పూజ చేసినా లేదా స్వామి కథను విని స్వామి యొక్క ప్రసాదం తెచ్చుకున్నా చాలా మంచిదంటారు కదా. సో ఇలా హ్యాపీగా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసి 10-10:30కి మేమైతే షాపింగ్ కోసం అయితే బయలుదేరామన్నమాట. నేను మా వారు. మళ్ళీ 1 గంట కల్లా పూజకి వెళ్ళిపోవాలి కదా, ఒక గంట సేపట్లో వెళ్ళి తిరిగి వద్దామని చెప్పేసి టిఫిన్ అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళాను. నేనైతే ఉపవాసాలు అయితే ఉండనండి, నాన్ వెజ్ అలాంటివి తీసుకోకుండా ఏ పండుగ తిథి వచ్చినా ఖచ్చితంగా దానికి సంబంధించి ప్రసాదాలు చేసుకొని అర్చనలు అభిషేకాలు చేసుకొని at least morning breakfast skip చేసిన మధ్యాహ్నం ఒంటిపూట భోజనం అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకోటి ఏంటంటే కాశీ నుంచి వచ్చిన తర్వాత మీరు కాశీలో ఏదైనా వదిలి రావాలి, కాశీ నుంచి ఏం తెచ్చారు ఇదంతా అన్నారు కదా, నేనైతే కాశీ నుంచి వచ్చిన నుంచి ఇప్పటి వరకు ఒంటిపూట భోజనం అయితే చేస్తున్నాను. ఓన్లీ ఒక్క పూట మాత్రమే రైస్ తీసుకొని తింటున్నాను. ఇంకో టైం ఏదైనా టిఫిన్ అలా లేదా అల్పాహారం స్కిప్ చేసేస్తున్నాను అనమాట. కాశీ నుంచి వచ్చినప్పటి నుంచి అయితే ఇది ఖచ్చితంగా పాటిస్తున్నాను. సో ఆ ఒక్క పూట కూడా తినకుండా ఇంకా ఉపవాసం అంటే ఇల్లు చక్కబెట్టుకోవడం, ఇల్లంతా పని చేసుకోవడం, అన్నీ నీట్గా ఉంచుకోవడం, ప్రతిదీ కూడా పిల్లలకి దగ్గర దాకా అందించడం, ఇవన్నీ చేయాలంటే మనకు ఆడవాళ్ళకి స్టెమినా కావాలి కదా. సో నేనైతే పూజలు వ్రతాలు అన్నీ తప్పకుండా ఆ తిథితో ప్రకారం చేస్తూ అలాగే చక్కగా తింటూ ఇంటి పనంతా చేసుకుంటూ ఇలా అయితే హ్యాపీగా చేసుకుంటానన్నమాట. సో ఒకసారి హోమ్ టూర్ చేయమంటున్నారు, అది కూడా తొందరలోనే మీకు క్లియర్గా చేసి చూపిస్తానన్నమాట. ఇక రిలయన్స్కి వచ్చేసాం. మా నిజామాబాద్లో రిలయన్స్ అనమాట, జియో మార్ట్ వాళ్ళది. కింద మొత్తం కూడా గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా పప్పు దినుసులు, సూపర్ మార్కెట్ లాగా అంతా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా ఎలక్ట్రానిక్స్ ఉంటాయన్నమాట. ఫ్రిడ్జులు, టీవీలు, వాషింగ్ మిషన్స్. అసలు ఫ్రిడ్జులు చూస్తుంటే మామూలుగా కళ్ళు తిరగలేదండి. ఒక్కొక్క ఫ్రిడ్జ్ 1,80,000 వరకు కూడా ఉండింది. అసలు అలాంటి ఫ్రిడ్జ్ ఒకటి మనం ఇంట్లో కనుక పెట్టుకుంటే కిచెన్లో ఉండే మొత్తం ఐటమ్స్ ఫ్రిడ్జ్లోకే వెళ్ళిపోతాయండి ఖచ్చితంగా. అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్న విషయం ఈ ఐటెం కొందాము అని చెప్పేసి. ఎప్పుడు కొనాలనుకున్నా పిల్లల స్కూల్ ఫీజులు కట్టడం కావచ్చు, లేదా ఎల్ఐసి, స్టార్ హెల్త్, మెడిక్లీము ఏదో ఒకటి మనకి రెగ్యులర్గా ఉండే ఖర్చులు కాకుండా ప్రతి మంత్ ఏదో ఒకటి ఎక్స్ట్రా రావడం, ఆగిపోవడం ఇలా అయితే జరిగింది. మొత్తానికి భీష్మ ఏకాదశి రోజైతే ముహూర్తం వచ్చిందని అయితే అనుకోవచ్చు. ఎక్కేటప్పుడు చూస్తున్నారు కదా, నాకు అదంటే భయం. ఒకసారి ఆల్రెడీ తట్టుకొని పడ్డాను. పడడం అంటే పూర్తిగా పడలేదు, తట్టుకొని స్లిప్ అయ్యాను అనమాట. అప్పటి నుంచి నాకు అది ఎక్కాలంటే చాలా భయం. ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేసుకొని నెమ్మదిగా ఎక్కుతున్నాను అనమాట. ఇలా ఇప్పుడు అర్థమైందా? మొబైల్ తీసుకోవడానికైతే వచ్చేసామండి. ఐఫోన్ కొనాలని చెప్పేసి వచ్చాము. యాక్చువల్గా ఐఫోన్ తీసుకుందాం, మొబైల్ క్లారిటీగా ఉంటుంది. నేను వాడేది ఒప్పో ఫోన్ అనమాట. 1 ఇయర్ నుంచి ఈ ఫోన్ రిపేర్ల మీద రిపేర్లు, మొత్తం ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ మూమెంట్లో ఫోను స్విచ్ ఆఫ్ అయిపోతుంది. కాశీకి వెళ్ళేటప్పుడే తీసుకుందామని అనుకున్నాను. అందులోనూ కాశీకి వెళ్ళినప్పుడు ఆల్రెడీ 30-40 థౌజండ్ ఖర్చు అయింది. ఎక్కువే 50,000 వరకు ఖర్చు అయితే అయింది కదా. సరే మళ్ళీ తీసుకుందామని చెప్పేసి ఆగిపోయాము. ఇప్పుడు కూడా నెట్ పేమెంట్ పెట్టి తీసుకోవట్లేదండి. చాలా ఐఫోన్ కొనాలంటే 1,40,000, 1,50,000, 1,30,000 మనం తీసుకునే మోడల్ని బట్టి 1 ల్యాక్కి తక్కువగానైతే లేదనమాట. సో అంత కాస్ట్లీ ఫోన్ కొనాలి అంటే ఒక్కసారిగా పెట్టలేం కదా. సో ఇన్స్టాల్మెంట్ బేసిక్ కూడా ఉంది. ఎస్బీఐ నుంచి కానీ, క్రెడిట్ కార్డ్స్ నుంచి కానీ, బజాజ్ ఫైనాన్స్ నుంచి మనకి 12 మంత్స్, 18 మంత్స్ ఇలాంటి ఆఫర్ అయితే ఉంది. సో అలా అయినా తీసుకుందామని చెప్పేసి మేమైతే వచ్చామన్నమాట. టీవీ కూడా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఒక 3 మంత్స్ బ్యాకే తీసుకున్నామన్నమాట. 75 ఇంచెస్ టీవీ, చాలా పెద్ద టీవీ. ఇంట్లో మీరు ఇందాక హాల్లో చూసారు కదా. సో అది కూడా ఇన్స్టాల్మెంట్లోనే తీసుకున్నాం. మేము రెగ్యులర్గా కరెక్ట్గా కడతాం కాబట్టి సో మాకు ఫైనాన్స్ దగ్గర ప్రాబ్లం అయితే రాదన్నమాట. మనం ఎప్పుడైనా ఏ ఐటమ్ అయినా, ఎంత పెద్ద ఐటమ్ అయినా కూడా మనం ఇన్స్టాల్మెంట్లో తీసుకోవడానికి మనకు పర్మిషన్ ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు మన సిబిల్ చూస్తారు, మనం కరెక్ట్గా పే చేస్తున్నామా లేదా, అలాంటివన్నీ కూడా వాళ్ళు ఆధార్ కార్డ్ వల్ల మన రిజిస్ట్రేషన్ నెంబర్తో చెక్ చేసుకొని అన్నీ అవైలబుల్గా ఉంటేనే మీరు ఇంత కాస్ట్ వరకు ఇంత లిమిట్లో మీరు ఫోన్ కొనుక్కోవచ్చు అని వాళ్ళ సిస్టంలో చూసి చెప్తారనమాట. సో మాకైతే 1,50,000 వరకు అవైలబిలిటీ ఉంది. సో తీసుకుందామని చెప్పేసి మేమైతే డిసైడ్ అయ్యాం. కానీ తీరా ఐఫోన్ కొనడానికి వెళ్ళానా నేను, కానీ శాంసంగ్లో న్యూగా ఫోన్ లాంచ్ అయింది కదా, శాంసంగ్ 25 అల్ట్రా కొత్త ఫోన్ లాంచ్ అయింది. అప్పటికే 2 డేస్ అయిందంట. ఆల్రెడీ మనకి టీవీలో కానీ ఫోన్లో కానీ యాడ్ వస్తుంది 15 డేస్ బ్యాక్.
వాళ్ళు అన్నీ కూడా క్లియర్గా చూపించారు. అంటే Samsung S23 ultra, S24 ultra, అలాగే S24 కూడా ఉంటుంది, అల్ట్రా కూడా ఉంటుంది. S25 ultra అయితే ఇప్పుడు టాప్ లాంచింగ్ అయిందనమాట. అప్డేట్స్ అన్నీ కూడా న్యూ వర్షన్లో ఉన్నాయి. మనకి ఐఫోన్ తీసుకుంటే 4K clarity ఉంటుంది, శాంసంగ్లో అయితే 8K clarity ఉంది, 200 వరకు జూమింగ్ ఉంది. అసలు మన షూట్కి కావచ్చు, ఎటైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా తీయడానికి చాలా బాగుంటుందని వాళ్ళైతే సజెస్ట్ చేశారు. సో ఐఫోన్లో కొంచెం ఎడిటింగ్ కూడా ప్రాబ్లం అవుతుందని కూడా చెప్పారనమాట. సో ఇవన్నీ విన్న తర్వాత కెమెరా యొక్క క్లారిటీ, కెమెరా యొక్క డెమోస్ కూడా వాళ్ళన్నీ క్లియర్గా చూపించిన తర్వాత నేనైతే శాంసంగ్ అల్ట్రా 25 మొబైల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మా వారు కార్డు పెట్టి పే చేస్తున్నారనమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్గా నేనైతే శాంసంగ్ అల్ట్రా 25 అయితే తీసుకున్నాను. ఆ తర్వాత నాకు చాలా బాగా నచ్చిందనమాట ఫోను. ఒక్కసారిగా 1,40,000 ఫోన్ తీసుకుంటే వెంటనే అయితే పే చేయలేం కదండి. సో ఇన్స్టాల్మెంట్ బేసిక్ అయితే పెట్టుకున్నాను. 12 మంత్స్ పీరియడ్లో పే చేయడానికి అయితే పెట్టుకున్నాను అనమాట. దాంతోపాటు 10,000 ఎక్స్ట్రా అయింది. ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలట. అంత కాస్ట్లీ ఫోన్కి ఏ పార్ట్ కూడా 1 ఇయర్ లోపు డ్యామేజ్ అయినా ఇన్సూరెన్స్ ద్వారా ఫ్రీగా చేస్తారట. సో అందుకని ఇన్సూరెన్స్ కూడా తీసుకొని తొందరగా 12:30 వరకు ఇంటికి వచ్చేసాం. ఆ తర్వాత తొందరగా ఫ్రెష్ అయిపోయి శారీ కట్టుకొని చక్కగా నేను, పాప, ఆయన ముగ్గురం కలిసి సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే వెళ్ళాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లండి. గృహప్రవేశం కూడా అయింది. పూజ రూమ్ అంతా కూడా సెట్ చేశారు. ఓడి బియ్యాలు. ఇప్పుడు మాఘమాసం కదా, చాలా మంచి ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ రోజుల్లో ఏది చేసినా మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం పూర్తిగా దొరుకుతుంది అంటారు. సో నేను కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చూడడం, చక్కగా ప్రసాదం తీసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడికి వెళ్ళి చక్కగా 2 సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా అటెండ్ చేసి ప్రసాదం తీసుకొని ఒక చిన్న క్లిప్ కూడా తీసుకున్నాను అనమాట. అందులో కొత్త ఫోన్లో, ఎందుకంటే ఈరోజే ఫోన్ కొన్నాను కదా, అందులోనూ భీష్మ ఏకాదశి సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్తున్నాను కాబట్టి ఒక క్లిప్ అయితే తీద్దాము కొత్త ఫోన్లో. ఆ స్వామి ఆశీస్సులు నా పైన మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఇంకెక్కువగా కష్టపడాలి మనస్ఫూర్తిగా అని కోరుకొని ఆ స్వామి అందరి ఆరోగ్యాలు కూడా చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. ఇది అండి ఈరోజటి వ్లాగ్ అయితే. నేను భీష్మ ఏకాదశి పూజ ఇంట్లో చేసుకొని ఆ తర్వాత షాప్కి వెళ్ళి ఇన్ని 1 ఇయర్ నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఫోన్ కూడా తీసుకొని ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా కన్నులారా చూసి కథను విని ప్రసాదం తీసుకొని ఇంట్లో మళ్ళీ సాయంత్రం విష్ణు సహస్రనామార్చన అయితే తులసి దళాలతో చేసుకున్నాను. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.